హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పూల్ మఖని గోంగూర అండి. ఇది ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని పొయ్యి స్టవ్ వెలిగించుకుని దాంట్లో పూల్ మఖని వేసుకున్నాం. ఒక కప్పు తీసుకున్నానండి నేను పూల్ మఖని. వేసుకొని చక్కగా వాటిని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ కర్రీ వచ్చేసి వెయిట్ లాస్ కోసం చేసుకుంటున్నాను, అందుకని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్నానండి లైట్గా. మీకు కావాలనుకుంటే ఆయిల్ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి తీసేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకొని అదే బాండీలో మనం ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, ఇంగువ ఇవన్నీ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలండి. నేను 2 ఉల్లిపాయలు కోసుకున్నానండి, చక్కగా బారుగా నిలువుగా కోసుకున్నాను. అవి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం గోంగూర అనేది వేసుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. గోంగూర అనేది మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. కడిగి గట్టిగా పిండుకొని వాటర్ అనేది లేకుండా మనం గోంగూర అనేది ఆ ఉల్లిపాయలో వేసేసుకోవాలి. వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను క్వాంటిటీ అనేది నేను ఏం చెప్పట్లేదండి, ఏదీను మీకు టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసేసుకున్న తర్వాత వాటిని చక్కగా కలుపుకోవాలి. గోంగూర మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకుంటే మనకు గోంగూర అంతా చక్కగా మగ్గిపోతుంది కదా. చూడండి, కిందంతా చక్కగా మగ్గిపోయింది. గోంగూర అనేది తొందరగా ఈజీగా మగ్గిపోతుంది. ఈ కర్రీ కూడా నాకు 15 మినిట్స్లో అయిపోయిందండి, చాలా ఈజీగా. చక్కగా మొత్తం కలుపుకొని అందులో గోంగూరలో వాటర్ అనేది వస్తాయి కదా, కొంచెం అన్నా వస్తాయి కదా, చక్కగా మనం వాటర్లో గోంగూరని మగ్గ పెట్టేసుకోవాలి.
చూడండి, వాటర్ వచ్చినాయి. ఆ వాటర్లో చక్కగా ఆ గోంగూర అనేది చక్కగా మగ్గిపోతుందండి. నాకు ఈ గోంగూర బాగా బాగా అంటే బాగా పుల్లగా ఉంది. గోంగూర మనకి పులుపుగా ఉంది అని ఎలా తెలిసిద్దంటే, గోంగూరని మనం చక్కగా మగ్గ పెట్టుకునేటప్పుడు జిగురు జిగురుగా ఉంటుంది గోంగూర. అలా జిగురు జిగురుగా ఉంటే ఆ గోంగూర పుల్లగా ఉంది అని అర్థం. నాకైతే గోంగూర చాలా పుల్లగా ఉందండి. చూడండి, వాటర్ అనేది మనకి ఆ వాటర్లోనే మనకు గోంగూర అనేది చక్కగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత నేను ఒక్కటే టమాటా తీసుకున్నాను. ఒక్క టమాటా వేసుకోవాలండి. ఆ టమాటా వేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. టమాటా అనేది మనకి మెత్తగా అయిపోవాలి. అసలు టమాటా వేసాము అనేది కూడా తెలియనట్టుగా చక్కగా మనం మెత్తగా మగ్గు పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని మనకు టమాటా మగ్గాలి కదా, మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని టమాటాని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, టమాటా అనేది మగ్గిందా లేదా అనేది. టమాటా చక్కగా మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత మనం కారం అనేది వేసేసుకోవాలి. మనం తాలింపు వేసుకునేటప్పుడు పసుపు వేసేసుకున్నాం కాబట్టి ఇంకా అక్కర్లేదు. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం అనేది మరి పుల్లగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఉప్పు కారాలు కొంచెం బాగా పుల్లగా ఉన్నాయి కాబట్టి ఉప్పు కారాలు కొంచెం పడతాయి. కారం వేసేసుకున్న తర్వాత మనం చక్కగా మళ్ళీ కలిపేసుకోవాలి. మొత్తం చక్కగా కలిపేసుకుని మనకి టమాటాలు ఎక్కడన్నా ఉంటే వాటిని ఇలా మెత్తగా మొత్తం ఇక పప్పు గుత్తితో మనం మెదుపుకోకుండా మనం ఇలా గెరిటతోనే చక్కగా చేసేసుకుంటే అయిపోతుంది, మెత్తగా అయిపోతుందండి. టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ మొత్తం మనకి కలిసిపోతాయి. ఆ పూల మఖని అనేది మనం ఈ గోంగూర ఇదంతా మనకి దగ్గర పడిన తర్వాత ఒక 2 మినిట్స్ వాటర్లో వేసుకుని పెట్టుకోవాలండి. వాటర్లో వేసుకుని పెట్టుకుంటే కొంచెం మెత్తబడుతుంది టమాటా, అదే పూల మఖని అనేది. మెత్తబడిన తర్వాత వాటిని మనం గట్టిగా పిండేసుకుని వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండుకొని గోంగూరలో వేసేసుకోవాలండి. ఎక్కువసేపు పూల మఖని వాటర్లో ఉంచకూడదండి, లేదంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది.
మీరు కూరలో వేసుకోవాలి అనే ఒక 2 మినిట్స్ ముందు వేసుకోవాలి. వేసుకొని తీసేసుకోవాలండి. తీసుకొని మళ్ళీ మనం గోంగూరలో వేసేసుకుంటే చక్కగా కలిపేసుకోవాలి. మనకి అది కొంచెం గట్టిగా అయిపోయింది కదా, ఒక చిన్న గ్లాసే, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఆ గోంగూర అనేది ఆ పూల మఖనీలకి వాటికి పట్టాలి కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది వేసుకుని చక్కగా మొత్తం అంతా కలుపుతున్నాను. అదంతా చూడండి చక్కగా మనకు లూజ్గా అయిపోయింది. ఉడికేసి చక్కగా ఆ పూల మఖని కూడా గోంగూర పట్టేసి పుల్లగా మనకి చాలా తినడానికి బాగుంటుంది. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. గోంగూర వచ్చేసి మనకి ఐరను, పూల మఖని వచ్చేసి మనకి చాలా మంచిది. మనం ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా పూల మఖనీని చక్కగా ఫ్రై చేసుకుని ఉత్తిగానే తింటే పాప్కార్న్ లాగా ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా కూర, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ చక్కగా వాటర్లో ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. అయిపోయిందండి కూర మనకి. మీకైతే ఈ కూర నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి వీడియోస్ని, లైక్ చేస్తే చాలా మంచిది.